అందరికీ నమస్తే. ఈరోజు తంబాలపల్లి నియోజకవర్గంలో కురబలకోట మండలం ముదివేడు క్రాస్ దగ్గర కడప హైవేలో సర్వే నెంబర్ 389 1A, 389 1B ఈ సర్వే నెంబరు భూమి మొత్తము 6 ఎకరాల 33 సెంట్లు. ఈ భూమి మొత్తం ఉండేది ఎవరి పేరు పైన ఉంది? ఎస్సీ కులం చెందిన వారు, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజల తరపున ఉంది. ఆ భూమి డీకేటీ భూమి, అది పేదలకే చెందుతుంది. 1977 ఆర్టికల్ ప్రకారము ఎస్సీలకు కేటాయించిన భూములు ఎస్సీలకే చెందుతాయి. అది ఒకరు కొనడానికి వీలు లేదు, ఒకరికి అమ్మడానికి వీలు లేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వము ఎంత బాగా రిజిస్ట్రేషన్, అది డీకేటీ భూములు ఎవ్వరికి కూడా రిజిస్ట్రేషన్ కాని భూములను కూడా ఇప్పుడు 22Aలో ఉండే భూములన్నీ, ఈ ఎస్సీ భూముల్ని ఎంత బాగా టి రాజేష్, ఈయనొచ్చి జయచందర్ రెడ్డి పిఏ, ఆయన ఎవరండి? మొలకల చెరువులో తంబాలపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న ఆయనే. అటువంటి ఆయన యొక్క పిఏనే. ప్రజలు ఇది గమనించాల, ప్రతి ఒక్కరు గమనించాల. ఆయన యొక్క పిఏ. మళ్ళీ ఆవుల సురేందర్ రెడ్డి, ఈయన ఎవరు? మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి బంధువు. బాగా గమనించండి, వీళ్ళ పేరు పైన ఆ ల్యాండ్స్ ఉన్నాయి. అవి ఎవరి ల్యాండ్స్? SC lands. ఇవి ఎలా రిజిస్ట్రేషన్ అయినాయి? ఏ ప్రభుత్వంలో రిజిస్ట్రేషన్ అయినాయి? 25/7/2025, 25/7/2025. అది ఈ సంవత్సరంలోనే 2 నెలల ముందే ఈ విధంగా పరిపాలన జరుగుతుంది. ఏం చేస్తున్నారు? ఇలాంటి అక్రమాలు, అన్యాయాలు, భూ కబ్జాలు, అది బడుగు బలహీన వర్గాల పైన పడుతున్నారు. ఇదే పరిపాలన, ఇదే అభివృద్ధి పరిపాలన. వీళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళ భూములు ఆక్రమించుకుంటే వారికి ఏ విధంగా ఉంటుంది? అది భయపెట్టి పీక్కున్నారో, భ్రమ పెట్టి పీక్కున్నారో, ఎలా పీక్కున్నారో మనకు తెలీదు. ఇవి భూ కబ్జాలు. ఇదే కాదు, జయచందర్ రెడ్డి గారి భాగవతం అంతా మన బయటపడింది, అక్రమ మద్యము. అదే కాదు, తుమ్మనగుట్టలో నైట్ 9 గంటల నుండి 3 గంటల్లో స్వాదాలు చేస్తే గ్రానైట్ కంపెనీ, ఆ గ్రానైట్ కంపెనీ కూడా హైవేకి 150 మీటర్ల దూరంలోనే, దానికి ఎటువంటి ఎన్విరాన్మెంట్ సర్వీస్ యొక్క ప్రమోషను లేదు. దానికి కరెంటు యొక్క మొత్తము ఎలక్ట్రానిక్ యొక్క సర్వీసు ఇది లేదు. ఏమి పర్మిషన్లు లేవు. ఓన్లీ రెవెన్యూ పర్మిషన్ తీసుకొని ఏఈ గారు ఆ గ్రానైట్ కంపెనీకి పర్మిషన్ ఇచ్చేసినారు. అక్కడ వచ్చి మొత్తం క్వారీని రన్ చేసినారు, గ్రానైట్ క్వారీ. అది కూడా అంత దందానే. అక్కడ వాళ్ళకి ఎంత ఇబ్బంది, బాంబులు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి సౌండ్లు, అక్కడ వాళ్ళు కేసులు పెట్టి ఎంత ఇది చేస్తున్నారంటే, వాళ్ళు ఏమన్నా వచ్చి మాకు ఇబ్బందిగా ఉంది అని ప్రజలు బాపోయినా కూడా వాళ్ళని బెదిరించి ఇది చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఇన్ని అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చి ఏమి గలీజ్ పట్టించిందంటే అంత గలీజ్గా ఎక్కడ చూసినా అక్రమ మద్యం, ల్యాండ్ మాఫియా, ఇలా పేదవాళ్ళ దగ్గర కూడా 50 కోట్లు విలువ చేసే భూములంతా కబ్జా చేయడం, ఇది కబ్జా ఈ విధంగా జరుగుతుంది. ప్రజలు ప్రతి ఒక్కరూ గమనించాల, మీడియా సోదరులు కూడా అందరికీ తెలియజేయాల. ఈ విధంగా కబ్జాలు ఇది మోసాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని అందరికీ వివరించే విధంగా చెప్పాలని అందరికీ మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను.
విలేకరులకి ధన్యవాదములు. నేను కురబలకోట ఎంపీపీ, నా పేరు భూదేవి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఏదో కొన్ని కారణాల వల్ల భూ కబ్జాలు జరుగుతున్నాయి అనేసి భూములన్నీ 22A కింద పెట్టేసినారు. ఆ భూములన్నీ ఫ్రీ హోల్డ్లో ఉండడం వల్ల రిపీట్గా రీసర్వే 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 రీసర్వేలు చేశారు. రీసర్వే చేసి భూములన్నీ హోల్డ్లో పెట్టేశారు. ఇప్పుడు 389 1A, 389 1B survey నెంబర్లు 25వ తేదీ 7వ నెల 2025లో భూములు రిజిస్ట్రేషన్ జరిగింది. ఏది 22లో ఏలో ఉన్న భూమి గత నెలలో రిజిస్ట్రేషన్ జరిగింది. హోల్లో ఉన్న రిజిస్ట్రేషన్ అది ఎవరి పేరు మీద జరిగింది? టి రాజేష్, జయచంద్ర రెడ్డి గారి పిఏ. మళ్ళీ ఆవుల సురేందర్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి గారి సారు వాళ్ళ బంధువులు. ఈ రిజిస్ట్రేషన్లో 1 కోటి 50 లక్షలు కొనుక్కున్నట్టు 30 లక్షలు 30 కోట్లు విలువ చేసే భూమి 1 కోటి 50 లక్షలకు రిజిస్ట్రేషన్ అయింది. 22లో ఏలో ఉన్న భూములు ఎలా రిజిస్ట్రేషన్ అయినాయి? ఇప్పుడు మేము ఇబ్బందులు పడుతున్నాము. మా భూములన్నీ మా కూడా కొన్ని ఉన్నాయి 22 ఏలో. మా పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా, పిల్లలకి ఫీజులు కట్టాలన్నా, క్రాప్ లోన్ పెట్టాలన్నా, ఏం చేయాలన్నా మేము డాక్యుమెంట్లు ఉండి మేము భూములు వీళ్ళు బ్యాంకులకు పెట్టాలన్నా భూములు లాక్లో ఉన్నాయి. మేము ఇన్ని ఇబ్బందులు పడుతుంటే మీరు ఈ 22Aలో మీ ప్రభుత్వం ఉందనేసి, మీ కూటమి ప్రభుత్వం ఉందనే ఒక హుందాతో 22Aలో ఉన్న భూమి మీరు ఎలా రిజిస్ట్రేషన్ వీళ్ళ పేరు మీద జరిగింది? దయచేసి ఎంక్వైరీ వేయండి. ఈడ మేము ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్నది పాస్బుక్ చేయాలంటే సార్ అట్లా లాక్ ఓపెన్ చేయండి అంటే వాళ్ళ చుట్టూ వందల రోజులు తిరగాల్సి వస్తుంది లాక్ ఓపెన్ చేయడానికి. వీళ్ళకి ఇంత సడన్గా లాక్ ఎట్లా ఓపెన్ అయినాయి, అంత సడన్గా ఎలా రిజిస్ట్రేషన్ అయినాయి? ఎంత ఇబ్బందులు పడుతున్నాము. మీరు మీ నాయకుల మీద పెట్టే దృష్టి ప్రజల మీద పెట్టండి, సంతోషపడతారు. ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు పాపం ప్రజలు. ఎంత ఒకసారి గ్రౌండ్ లెవెల్లో చూడండి, ఎంఆర్ఓల చుట్టూ చూడండి. నేనే ఒకసారి ఒకటి ఆన్లైన్ ఎక్కాలి, ఒక ఫ్రీ ఓపెన్ చేయండి అంటే ఇంతవరకు కాలేదు. 2 మంత్స్ అయి నేను అప్లై చేసేదాన్ని, పక్కా పట్టా భూమి ఇంతవరకు కాలేదు. అంటే వాళ్ళకి అయినాయి. ఎలా అయినాయి సార్? నాకైతే ఆశ్చర్యంగా ఉంది. చేసేది అన్నీ చేయండి, 22 భూములన్నీ అన్నీ రిజిస్ట్రేషన్ కిందకే చేసేసేయండి. మీకు చేయడం ఏంది, ప్రజలకు చేయకపోవడం ఏంది? అంటే మీ కూటమి ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఎంత బాగుంది సార్ మీ నిర్ణయాలు.
కల్తీ మద్యం కేసు గురించి తంబళ్లపల్లి నియోజకవర్గం కాకుండా ఆంధ్రప్రదేశ్ అంతా మారుమ్రోగుతుంది. ఇప్పుడు మా సిస్టర్ చెప్పినట్టు 389A, 3A, 1A, 1Bలో ఉండే భూమి హైవే రోడ్డు పక్కన ఉన్నది, అది ప్రభుత్వ భూమి. దానికి కలెక్టర్ గారు ఎట్లా ఎన్ఓసి ఇచ్చి రిజిస్టర్ చేయించినారు? హైవేకి పడిన భూమి ఒక రైతు హ్యాండ్ ఓవర్లో ఉంది, దానికి కానీ డబ్బులు వేయటం లేదు. ఎందుకంటే ఇది ప్రభుత్వ భూమి, మేము డబ్బులు వేయమని చెప్పినారు. ఇప్పుడు వాళ్ళిద్దరు ఎవరు, రాజేష్, టి రాజేష్, జయచంద్రారెడ్డి పిఏ గారు, రాంప్రసాద్ రెడ్డి బంధువు, సమీప బంధువైన ఆవుల సురేందర్ రెడ్డి, వీళ్ళకి ఎట్లా రిజిస్ట్రేషన్ చేసినారో మీ ఛాంబర్లోకే రోజు వచ్చే కలెక్టర్ దీనికి సమాధానం చెప్తారా? లోకేష్ గారు చెప్తారా? చంద్రబాబు గారు చెప్తారా? ఇదే కాకుండా కంకర దందాలు, కల్తీ మద్యము మొత్తం ఏర్లై పారుతాంది తంబళ్లపల్లి అంతా. డోర్ డెలివరీ లేడీస్ కూడా దీన్ని మందుకు అలవాటు పడిపోయినారు మీరు ఇచ్చే కల్తీ మద్యంతో. అందరికీ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. దీనికి మీరే సమాధానం చెప్పాలా. దానికి ఎగ్జాంపుల్ కూడా నేనే ఒక కేసు గుడి ముందర రోడ్డు వేస్తా అంటే మా సర్పంచ్ నేను అసలు మా మా అనుభవంలో ఉండే భూమి గుడి ముందర రోడ్డు వేస్తా అంటే మా పైన అక్రమ కేసులు పెట్టినారు. ఈరోజు మీకు డైరెక్ట్గా చూపిస్తాను కదా కల్తీ మద్యాలు, భూదందాలన్నీ. వాళ్ళని గురించి సిబిఐ ఎంక్వైరీ చేయండి, సిఐడికి ఇవ్వండి. మీరు ఏ ఏ ఎంక్వైరీలు చేస్తారో ఇవన్నీ మీకు ప్రూఫ్తో సహా ఇస్తున్నాం కదా. ఏమీ లేని వాళ్ళ మీద మా పైన అంతా కేసులు పెట్టి లోపల వేస్తున్నారు. ఇవన్నీ ఈరోజు ఒక మల్లికార్జున నాయుడు అనే ఆయన దీన్నంతా అసలు ఆయన సంబంధమే లేదు తంబలపల్లిలో. ఎట్లొచ్చి ఎక్కడ భూమి ఉండేదో ఆయనే చూపిస్తాడు అందరికీ. ఎక్కడ క్వారీ పెట్టచ్చు, ఎక్కడ నువ్వు ఫ్లాట్లు ఉంటే వాళ్ళే 3 ఫ్లాట్లు 6 ఎకరాలుగా, 3 బీర్లు 6 క్వార్టర్లుగా తంబలపల్లి విరాజిల్లుతా ఉంది. దీనికంతా ఎవరు సమాధానం ఇస్తారో? చంద్రబాబు గారా, పవన్ కళ్యాణ్ గారు?
ఈ జుట్టు ఇరబోసుకొని ఇట్లా చెప్తున్నాడు కదా, ఈ రోజు ఎక్కడున్నాడు ఆయన? ఒక్కరోజైనా మీ మీడియాకు కానీ ఎక్కడైనా సమాధానం ఇచ్చినాడా? చంద్రబాబు గారు దీనికి ఖచ్చితంగా మా తంబళ్ళపల్లికి మీరు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.